హలో, నేను మీ doctor Balabalaji Vasuri, consultant neuro surgeon, Manvi Hospitals, Vijayawada. ఈరోజు మీకు మినీ స్ట్రోక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని మనం ట్రాన్సియంట్ ఇస్కెమిక్ అటాక్ అంటామండి. అంటే పేషెంట్ సడన్ గా కొలాప్స్ అవుతారు, మళ్ళీ వెంటనే ఫ్యూ మినిట్స్ తర్వాత కంప్లీట్ గా కాన్షియస్నెస్ అనేది రీగైన్ అవుతా ఉంటారు. ఇది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఏదో కొంచెం బీపీ డౌన్ అయిందనో, సడన్ గా కళ్ళు తిరిగి అలా జరిగిందని అనుకుంటారు. దాన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదండి. ఇది యూజువల్ గా ఎందుకు జరుగుతుందంటే బ్రెయిన్ కి సప్లై చేసే మేజర్ బ్లడ్ వెజల్లో కానీ, అదే రక్తనాళాల్లో కానీ ఒక చిన్న క్లాట్ ఉండి సడన్ గా బ్రెయిన్ కి బ్లడ్ సప్లై ఆగిపోవటం వల్ల ఇట్లా జరుగుతుంది అనమాట. సో ఇట్లా జరిగినప్పుడు మనం ఇమీడియట్ గా మన దగ్గర ఉన్న న్యూరాలజిస్ట్ గా, న్యూరో సర్జన్ గానీ మనం కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించిన బ్రెయిన్ స్కాన్, యూజువల్ గా ఈ ట్రాన్సియంట్ ఇస్కెమిక్ అటాక్ జరిగిన వాళ్ళు బ్రెయిన్ స్కాన్ అంతా నార్మల్ గానే ఉంటుంది. కాకపోతే దీనికి మనం కొంచెం కంప్లీట్ గా ఎంఆర్ యాంజియోగ్రామ్ ఇవి చేసుకుని ఎవాల్యుయేట్ చేసుకోవాలండి. ఒకవేళ దీన్ని కానీ మనం నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఇది కాస్త మేజర్ స్ట్రోక్ కింద వెళ్ళి తర్వాత కాంప్లికేషన్స్ అన్ని వచ్చే అవకాశం ఉంది. సో ఇనిషియల్ స్టేజెస్ లోనే ఈ ట్రాన్సియంట్ ఇస్కిమిక్ అటాక్ ని మనం ఐడెంటిఫై చేసుకుని దీనికి సంబంధించిన మెడిసిన్స్ వాడుకుంటే మేజర్ స్ట్రోక్ అనేది మనం అవాయిడ్ చేయగలం. Thank you.